అమరుల బంధుమిత్రుల సంఘం రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షురాలు. నా పేరు శాంత. తోడబుట్టిన అన్నను కానీ అమ్మను కానీ తల్లిదండ్రుని అందరి నాకు వదులుకొని ఇవాళ ఆ బతుకు ఆదివాసుల కోసమే నేను జీవించాలే, వాళ్ళలోనే మా అమ్మను చూసుకుంటా, వాళ్ళలోనే మా అన్నయ్యను చూసుకుంటా, మా నాన్నను చూసుకుంటానని కామ్రేడ్ రాకేష్ అక్కడున్న దండకారణ్యం వెళ్ళి జనతా సర్కార్ ముద్దు బిడ్డ అయి కామ్రేడ్ రాకేష్ అక్కడ జనతా వాళ్లకు కొడుకులాగా ఉండి కామ్రేడ్ రాకేష్ నిన్న 22 తారీఖు నాడు ఆయన అమరుడైనాడు. వాళ్ళ శివాల కోసం పోయిన వాళ్ళని సుతా శివాలు అక్కడ చూపిస్తలేరు, ఇస్తామంటుండ్రు, వాళ్ళని చూపిస్తామంటలేరు. ఆ పోస్ట్ మార్టం చేసి కింద పడేస్తారంట. మీది 18వ నంబర్ ఉన్నది, మేము చెప్తాం అంటుండ్రంట. మరి ఇస్తాము అనే మాట మాత్రం లేదు. ఆ శివము ఎప్పుడు ఇంటికి వచ్చేది తెలియదు. కామ్రేడ్ రాకేష్ ఎక్కడి నుంచి వెళ్ళి, ఈ ఉత్తర తెలంగాణ నుంచి వెళ్ళి ఏ రూటు నుంచి వెళ్ళి వెళ్ళిపోయిండో ఇవాళ రాకేష్ అక్కడి నుండే మళ్ళీ ప్రయాణమై ఆ గోదావరి నుంచి వెళ్ళే ఇవాళ చింతగట్టుకు ప్రయాణం అవుతుండు.